దేశంలోనే ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని వైసీపీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వెల్లబాడు, కాకలమూడి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సంక్షేమ పథకాల సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో పేద వర్గాల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు. జగన్ ని ముఖ్యమంత్రిని చేసుకోకపోతే సంక్షేమ పథకాలన్నీ నిలిచిపోతాయని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలియజేశారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఆయనతో పాటు ఎంపీపీ ఎల్లమాటి మోహన్ రావు, సర్పంచులు ఎల్లమాటి బుల్లయ్య, కెప్టెన్ శ్రీను, మండల పార్టీ అధ్యక్షులు బొల్లెముంత ఏడుకొండలు, బొల్లెముంత వెంకటేశ్వర, గాజులపాను ప్రకాష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్షేమం కలుగుట నీవు చూసిదవు, నీ పిల్లల పిల్లలను చూసిదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైన మా రక్షకుడా, మా పెద్దలు గౌరవనీయులు శ్రీ
రేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ ఊరు గణేష్ ఎలక్షన్ దగ్గర పడుతూ ఉండటంతో ప్రచారం ముమ్మరం చేశారు. ఇంటింటికి, గ్రామ గ్రామానికి ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గరికి వెళ్లి పలకరిస్తూ తమ ఓటుని ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దళిత వాడకు సంబంధించినటువంటి గ్రామ సంఘస్థులకు, పెద్దలకు, మహిళలకు అందరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఈ నెల 13వ తేదీ జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సుల మేరకు డాక్టర్ ఈవూరు గణేష్ గారు రేపల్లె నియోజకవర్గం నుంచి
500 రూపాయలు రావాలంటే ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయండి.
కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మన ముందు పంపినటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేద ప్రజలు ఆర్థికంగా లబ్ధి పొందుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఎన్నికలు వచ్చినాయి. మన మేనిఫెస్టోలో కూడాను మహిళలకు సంబంధించి చేయూత 75,000 నుంచి 1,50,000 రూపాయలు, అలాగే పెన్షన్ని 3,000 నుంచి 3,500 రూపాయలు పెంచినట్టు దాఖలాలు మనందరికీ తెలుసు. మరలా రేపు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే రెండోసారి ముఖ్యమంత్రి అవుతున్నారన్న దానిలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడాను ఒక ఓటు డాక్టర్ గణేష్ గారికి, ఒక ఓటు ఎంపీ సురేష్ గారికి, 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి వీరిద్దరి యొక్క విజయానికి తోడ్పడతారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. డాక్టర్ ఒక్క నిమిషం అడ్రస్ చేస్తారు.
మరి ఈరోజు ప్రచారంలో భాగంగా ఈ ఊరు రావడం జరిగింది. మరి రేపు రాబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇక్కడ, మరి మోపిదేవి గారు ఇక్కడ నాకు సీటుకి, ఎమ్మెల్యే సీటుకి అవకాశం కల్పించారు. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఎందుకంటే మనం మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ముందుకు సాగాలన్నా మరి ఆయన ఎన్నో మరి గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో మన ప్రజలకు, మహిళలకు కావాల్సిన అన్ని పథకాలు తీసుకొచ్చి పెడుతున్నారు. అంతేకాకుండా ఆ పెట్టిన నవరత్నాలు ఇప్పుడు మేనిఫెస్టోలో మళ్ళా అంటే వాళ్ళకి కావాల్సిన అమౌంట్ కూడా పెంచారు. కాబట్టి ఒకసారి ఆలోచించి తప్పకుండా 2 ఫ్యాన్ గుర్తు నాకు మన నందిగం సురేష్ గారు ఇద్దరు ఉంటారు. తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేసి మళ్ళా జగన్మోహన్
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో state Christian minority corporation director Chebrolu Manoranjani, మండల జడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీ, జడ్పీటీసీ కౌతారపు పద్మావతి శుక్రవారం సాయంత్రం siti news Telugu ఛానల్ విలేకరితో మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను నీతి ఆయోగ్ ప్రతిపాదించి కేంద్ర ప్రభుత్వం డ్రాఫ్ట్ చేసింది. అన్ని రాష్ట్రాలు దాన్ని అమలు చేయాలని సూచించింది. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అమలు చేయకుండా ఉన్నారు. కానీ ఎలక్షన్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వారి సోషల్ మీడియా ఏదో జరిగిపోతుందని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారని, ఎన్నికల్లో లబ్ధి పొందాలని చంద్రబాబు నాయుడు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని, తమ మిత్రపక్షమైనటువంటి బీజేపీ పార్టీని ఒప్పించి ఆ యాక్ట్ ను రద్దు చేయమని కోరగలరా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి భూముల్ని పంచుతారే గాని ఎవరి దగ్గర తీసుకోరని అన్నారు. వీరి వెంట గ్రామ సర్పంచ్ దార రవికిరణ్మయ్, చెన్నై ఎంపీటీసీ గద్ద సుశీల, జాలాది దయమ్మ, మద్దుల గిరిధర్, తలకుల ఎలమంద, కుందేటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు గ్రహించలేదు. ఇంకా అదేదో ల్యాండ్ ఎంత ఉపయోగం అంటే ముందు ఇదివరకే ఆ సర్వే చేయాలంటే స్థలాలు అమ్ముకోవాలన్న పొలాలు అమ్ముకున్న వాళ్ళు కూడా రైతులు కష్టపడేవాళ్ళు. ఆ చట్టం కనుక వస్తే ఎటువంటి కష్టం ఉండదు. అది ఎప్పటికప్పుడు కూడా సర్వే చేసి వీళ్ళకి ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తుంటాయి. దానివల్ల రైతులకు లాభమే కానీ నష్టం ఎటువంటి నష్టం లేదు. అది పురంధరేశ్వరి గారే చెప్పారు, బీజేపీ వాళ్ళు. వాళ్ళు చెప్పినా కూడా అర్థం చేసుకుంటా వాళ్ళ అలయన్స్ లో ఉండి కూడా వాళ్ళని కూడా బేఖాతరు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చూస్తున్నారు. జనం గ్రహిస్తున్నారు దాన్ని. ఆ విషయాల్ని ఎవరు కూడా ఇప్పుడు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే అంత తెలియని పిచ్చి జనం ఎవరు లేరు చంద్రబాబు నాయుడు చెప్తే నమ్మటానికి. అందుకని ల్యాండ్ సర్వే అనేది అందరూ అర్థం చేసుకోవాలి. దీని గురించి.
గారు చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. ఆయనకు మళ్ళీ ఎవరు భూ కబ్జాలు అవి చేసి వాళ్ళ సొంత వాళ్ళకి బినామీ పేర్ల మీద రాయడానికి ఆలోచించి ఆయన అయితే ఆలోచిస్తారేమో కానీ మా జగన్ గారు అటువంటి ఆలోచనలు ఏమి ఉండవు. భూములు ప్రజలకు పంచిపెట్టడమే ఆలోచన ఒకటిగా ఉందే కానీ ఆయనకి బినామీ పేర్ల మీద భూములు కబ్జాలు చేసి వాడుకునే అవసరం మా జగన్ గారికి లేదు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముఖ్యంగా గమనిస్తే చాలా మంచిది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా స్థలం ఇవ్వాలి అంటే జన్మభూమి కమిటీలని ఆ కమిటీలని వేసి ఇవ్వాలే కానీ మా జగన్ గారు అలాగే కుల మత భేదాలు ఏమీ చూడకుండా చక్కగా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి రావాలని చెప్పేసి ఇస్తున్నారే కానీ ల్యాండ్ కబ్జాలు అలా చేసే అలవాట్లు మా జగన్ గారికి లేవు. అదొకసారి మీరు గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పేసి మేము చెప్తున్నాం.
గురించి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఎలక్షన్ టైంలో వాళ్ళకి ఏది పూచీగా చూపించడం ప్రజలకి తెలియక ఇదొకటి ప్రచారం చేస్తూ మొదలు పెట్టారు. అసలు ఇది 100 సంవత్సరాల క్రితం భూములన్నిటినీ కూడా సర్వే చేసి రిజిస్ట్రేషన్ భూములుగా ఇచ్చినటువంటి సందర్భాలు 100 సంవత్సరాల క్రితం జరిగింది. మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసం ఈ యాక్ట్ ని ప్రవేశపెట్టారు. అన్ని రాష్ట్రాల్లో కనుక ఈ యాక్ట్ కనుక ఓకే అయితే మన రాష్ట్రం కూడా అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చెయ్యకముందే దాన్ని ఒక ప్రజలకి భయభ్రాంతులు చేయడం కోసం ప్రజలందరినీ కూడా మభ్యపెట్టడానికి ఈ రోజు ఈ యాక్ట్ అనేది తీసుకొచ్చి తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎలక్షన్ దగ్గర పడుతుంది, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో తప్ప ఏది కూడా ఈ యాక్ట్ గురించి భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే ఎవరి మీద అయితే ఈ భూములన్నింటినీ కూడా పెట్టేసి ఉంటారో వాళ్ళు ఈ బయటపడుతుంది అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఈ రోజున ఈ ప్రచారం అయితే జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏది తీసుకొచ్చినా కూడా ప్రజలు అమాయకులు కాదు. మీరు చేసే మోసపూరితమైనటువంటి మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఒక 8 రోజుల తర్వాత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడుతూ ఉంటది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఆ రోజున మేమేంటి అనేది తెలుస్తా ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి మనిషిని ఏదో చేయాలనుకుని మీరందరూ కూడా ఓకమ్మడిగా వచ్చి భయభ్రాంతులు చేస్తే ప్రజలు ఎవరు పిచ్చోళ్ళుగా లేరు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈ యాక్ట్ ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిందే కాదు, ఇది భారతదేశంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి యాక్ట్ ఇది. దయచేసి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించండి. మనం ఎలక్షన్ పోతున్నాం, ఏదైతే సురక్షితమైనటువంటి పరిపాలన కావాలనుకుంటున్నామో ఆ పరిపాలన కోసం మనం ముందుకు పోతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం మిరియాల గ్రామ వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉంది.
ఆ కంచుకోటలో బ్రహ్మారెడ్డికి మేడ తాళాలతో గజమాలతో ఘన స్వాగతం పలికారు బ్రహ్మరథం పట్టిన మిరియాల గ్రామస్తులు. ర్యాలీలో బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ మిరియాల గ్రామాన్ని అభివృద్ధి చేసింది మా అమ్మగారు దుర్గాంబ. ఎమ్మెల్యేగా చేసిన టైంలోనే మిరియాల గ్రామానికి రోడ్లు వేయడం జరిగింది. గ్రామ అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరారు. వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి పథకాలంటూ ప్రజలకు ఇస్తూనే మరొక వైపు నుంచి నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలతో పాటు అన్ని రకాల పన్నులు విధించి దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు.
ఎన్నికల ప్రచారం రాబోయే 13వ తారీఖున ఈ రాష్ట్రంలో అరాచకానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న పోరులో భాగంగా 13వ తారీఖున పార్లమెంటు శాసనసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ సందర్భంగా మీ గ్రామానికి, మిరియాల గ్రామానికి విచ్చేసిన సందర్భంలో ఆత్మీయ ఆహ్వానం పలికిన ప్రతి గుండెకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన నడుస్తూ ఉంది. ప్రజలకు హక్కులు లేవు, స్వేచ్ఛ లేదు, అభివృద్ధి లేదు. ప్రతి క్షణం భయం భయంగా ఈ ప్రజలు బ్రతకాల్సిన దుస్థితి రాష్ట్రంలో వచ్చింది అంటే దానికి కారణం కూడా ఆనాడు ఒక్క అవకాశం అంటూ జగన్మోహన్ రెడ్డి ముద్దులు పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, మాయ చేశాడు, ఓట్లేశారు, తిరుగులేని మెజారిటీతో గెలిపిస్తే ఆ రోజు.
పల్నాడు జిల్లా లైమ్ సిటీగా పేరుగాంచిన పిడుగురాల పట్టణంలో 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారం హోరెత్తింది. ప్రధాన పార్టీలో ఒకటైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గెలుపు కోసం ఆయన సతీమణి ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పట్టణంలోని 3వ వార్డులో యరపతినేని నాగమణి ఒకవైపు ప్రచారం చేస్తూ ఉండగా యరపతినేని తనయుడు నిఖిల్ మరొక వైపు గెలిపే లక్ష్యంగా ప్రచారంలో నిమగ్నమయ్యారు.
గుర్తుకే మన ఓటు. పోలింగ్ తేదీ.
సైకిల్ గుర్తుకి ఓట్లేసి గెలిపియమ్మ. మా నీ పింఛను వస్తుందా?
ఎంపీకి ఎమ్మెల్యేకి
రెండు ఓట్లు అయ్యి.
ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి రెండు ఓట్లు ఉంటాయి మీకు. సైకిల్ గుర్తే, రెండు సైకిల్ గుర్తు మీదే.
ఈ గుర్తుంటదమ్మా, ఇదిగో ఈ గుర్తుంటది.
ఇదే గుర్తు మీద రెండు ఓట్లు,
ఎవరికి ఏ గుర్తుకేస్తావని అడిగితే సైకిల్ కని చెప్పు. పోలింగ్ బూత్ లోకి వెళ్తావు కదా, సైకిల్ అని చెప్పు.
రెండు వేయండి.
సైకిల్ అంటే చాలు ఇంకా.
గ్రామంలో పార్టీ విజయానికి, పార్టీ ప్రతిష్టతకు కృషి చేసిన ముఖ్య నేతలు గుర్తింపు గౌరవం లేక వైకాపాను వీడటంతో పరస గ్రామంలో వైసీపీకి ఎదురు గాలి వీస్తోంది. శనివారం పరస గ్రామ వైకాపా మాజీ అధ్యక్షులు పల్లప్రోలు వెంకటరెడ్డి, వైకాపా సీనియర్ నాయకులు అమరనేని కోటేశ్వరరావు, కత్తి కోటయ్యలు వైసీపీని వీడి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, పెదకూరపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అర్తిమల్ల రమేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నాయకులను రమేష్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి తెలుగుదేశం పార్టీ కండువా కప్పారు. సార్వత్రిక ఎన్నికల్లో పరస గ్రామాన్ని క్లీన్ స్వీప్ చేస్తామని, పరస గ్రామంలో భారీ మెజారిటీ సాధించి కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కు కానుకగా అందిస్తామని పరస గ్రామ సర్పంచ్ సరిపూడి వెంకటేశ్వర్లు బాబు, పరస గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాపినేని గంగాధర్రావు, మాజీ సర్పంచ్ నంబూరి నాగేశ్వరరావు, అమర్నేని రామకృష్ణ, సరిపూడి శివకృష్ణ, సరిపూడి శ్రీకాంత్, సరిపూడి అమరయ్య అని సరిపూడి వెంకట శివరావు, ఆంధ్ర కొండలరావులు పాల్గొన్నారు. వారి వెంట మాజీ ఎంపీపీ గల్లాబాబు ఉన్నారు.
రావడానికి మన పాత తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు మరి ఇద్దరు కలయిక పరసలో తెలుగుదేశం పార్టీ ఎంతో బలపడిద్దని మనస్ఫూర్తిగా నమ్ముతూ భారీ మెజార్టీ రావడానికి శాయశక్తులా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.